అన్నా
కత్తులను తెచ్చినామన్నా?
అన్నా ఈ సాఫ్ అయిపోయినాయే, అటాక్ ఏడా?
మూసీలా.
మూసీలోనా?
చెప్పినా కదరా, అమ్మకు మాట ఇచ్చినాం, కారాబార్ బంద్.
అయితే గుడంబ చేద్దామానే?
గుంజు కొడతాను.
అదే ఆ కారవారు మంచిగుందా?
అరే కారాబార్ ఏంద్రా? ఏం చెప్పినా గియాల నుంచి ఇవన్నీ బంద్. ఎవరికి ఇష్టం ఉంటే ఆడు రండ్రి, శంకరపాల్ తోటలోకి సాయం.
వ్యవసాయమా?
అవురా.
ఇన్నావారా ముద్దోడా, ఎగసాయం చేయాలంటే తలవార్లు పట్టిన వాళ్ళం నాగలు పట్టాలి ఇప్పుడు. అన్నా
తమ్మి మిద్దె పైన కూర్చుని ఒంటరిగా ఏడుస్తున్నాడా?
అబే ఓ పాగల్, ఆడు ఏడుస్తున్న చాక్లెట్ బిస్కెట్ ఇయ్యర్రా.
బుల్లన్న.
ఏమన్నా
అక్కడ రూప్ నేను వాళ్ళ ఇంట్లో టార్చర్ పెడుతున్నారు, మమ్మల్ని విడదీయాలని చూస్తున్నారు బుల్లన్న.
ఇడిపోర్రి బే, హైదరాబాద్ కమా నష్టమా?
అమ్మా
ఏ ఏం లేలేమ్మా, గుంజు కొడతా నీ.
ఏమైందిరా?
అరే పాగల్ ఇక్కరా, ఒక్క దాంతో దోస్తాన్ చేసి ఇంత ఫికర్ అవుతున్నావురా. నేను మస్తు మందితో దోస్తాన్ చేసిన. అరే బలవంత్ రెడ్డి ఇక రాబే.
అన్నా అన్నా.
అరే మనం ఆ ఖమ్మంలో ఏం పేరు రాది?
కనకమన్నా.
కనకం ఏం పోర్రా అది?
అవునా? సూపర్ అన్నా.
అరే అదే బెజవాడలో ఏం రాది?
రాజమ్మన్నా.
అరే రాజమ్మ జేజమ్మ లెక్కుంటది రా అది. అరే ఆ బెంగళూరులో ఎవరు రాది?
పూనమనా.
అరే పూనం దిల్కిలాచిందిరా బిడ్డ,
అన్నా. ఢిల్లీ, బాంబే, ఆగ్రా, కలకత్తా. బో
గుంజు కొడతా నీ. ఏ చెప్ అవులే, ఆడు పోరరా అని ముందు చెప్తారా ఇవన్నీ? అయ్యా అరే పాగల్, ఇంత మంత్లో దోస్తాను చేసి నేనే ఫిక్కర్ అవ్వాలి, నీకెందుకురా ఒక దాంతో చేసి ఫిక్కరు? ఏమరా చెప్పండి పాగలుగా లేకుండా.
ఆపండి ప్లీజ్. నేను స్నేహం చేసేది మీరు అనుకునే పోరితో కాదు, నా మనసుకు నచ్చిన ప్రేమతో. అసలు మీకు ప్రేమ గురించి ఏం తెలుసు? మీకు తెలిసిందల్లా ఈ చంపడం, నరకడం, గుండెయిజం, రౌడీజం అంతేగా. అసలు ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా మీకు? అక్కడ గుండెల్లో గుచ్చుకుంటే ఇక్కడ దిగుద్ది, అక్కడ తను బాధపడితే ఇక్కడ కన్నీళ్ళు వస్తాయి. ఏంటో చెప్తున్నా పెద్ద తెలిసినట్టుగా. చే లే.
అయ్యా అరే మన కనకం ఫీల్ అయితేనేమన్నా ఏడ్చిందా?
అన్నా లేదన్నా.
రాజమ్మ గుచ్చుకుంటే నాకు గుచ్చుకుందా?
లే అన్నా.
అరే ఇంతమంది పోర్లు నా దోస్తులున్నారు, నాకెప్పుడు ఏం కాలేరా? ఆడేంది నాకు అట్లా చెప్తాడు?
ఆడు చెప్పే దోస్తానా గురించి కాదన్నా, లవ్ గురించే.
మరి ఏందిరా లవ్వా అంటే ఏందిరా?
ఏమోన్నా నాకు తెలియదు
అన్నా. గానికే తెలియకపోతే నాకేం తెలుస్తుంది
మరి ఎట్లా రా దీని నుంచి మనం బయటపడేది?
అన్నా. ఈ సినిమాలు గిన చూస్తే ఏమన్నా అర్థమవుతుందేమో మనకి.
పిచ్చిలేసిందా? ఎన్ని సినిమాలు చూడలేరా మనం? దళపతి చూసినాం, రజనీకాంత్ సాబ్ది కాయం చూసినాం. అరే శివ, నువ్వు బ్లాగ్లో టికెట్లు అమ్మినావు కదరా, కొట్టిరు పోలీసులు.
అవ్వన్నా.
ఏవో ఎన్ని సినిమాలు చూసినాం, ఏం సినిమాలు చూడలే అంటావు?
అవన్నీ వైలెన్స్ సినిమాలే. నేను చెప్పేది లవ్ స్టోరీస్. ప్రేమ సాగరం, మరో చరిత్ర, ప్రేమించుకుందాం రా, ప్రేమ దేశం, ప్రేమి. అన్న ఈ మధ్యలో ఇంగ్లీష్ సినిమా వచ్చింది టైటానిక్, ధూమ్ మచాయించిందన్నా.
తెలుగులో అవనా, మనం దందాల జర బిజీగా ఉండే.
మన తెలుగు కూడా ఎన్ని సినిమాలు వచ్చినాయరా? అయితే కామ్ కర్, हमारे बाजू में सलीम भाई है ना, उसके पास जाके यार वो बंद है रे, अब లవ్ స్టోరీ లేకే
అన్నా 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 ఓ బ్లూ ఫిలిం లేకే ఆవు అన్నా. లవ్ అంట
రే ముద్దడా ఇది అమ్మాయి అకౌంట్, పైసలు తీసుకొని రారు పోటీ, జల్దీ రారి.
అన్నా. అట్లాగా
రే మనోజ్, ఏడున్నావురా? గుళ్ళో ఉన్నావా? మేము ఈ ఆంధ్ర బ్యాంక్ పక్క పంటున్నాం రా, జల్దీ రారి.
వచ్చేసిన అన్నా.
ఏమ్రా?
నమస్తే బుల్లన్న.
ఏం సంగతి?
మెడలో గోల్డ్ చైన్ తిప్పుకెళ్తున్నాడండి.
ఏమ్రా?
తీలేదన్నా.
తీయలే?
నిజంగా తీలేదన్నా.
తీయలే తీయలే తీయలేరా?
తీలేదన్నా, తీలేదన్నా,
అవులాగా తీయలే తీయలే.
తీసానన్నా. ఇదిగోన్నా, తప్పైపోయిందన్నా, క్షమించన్నా.
పోలీసులు పట్టించాలండి.
ఏ ఓబే, పోలీసులు పట్టిస్తాడంట. అయ్యా రే, నేను శంకర్పల్లి తోటగా తీసుకుపోయి ఎగ్జామ్ చేయించండి.
నడ్రా.
అయ్యా.
ఐషు, మా అమ్మ కాల్ చేస్తే నీతోనే ఉన్నట్టు మేనేజ్ చేయవా ప్లీజ్? నేను మనోజ్తో వెళ్ళొస్తానే.
ప్లీజ్ ఐషు, కావాలంటే రూప్ని మీ ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తా ప్లీజ్.
సరేలేవే, మేనేజ్ చేస్తా, కానీ మీ అమ్మ 100 క్వశ్చన్లు వేస్తుంది. తొందరగా వచ్చేయ్, బాయ్.
ఏ రా, బుల్లన్న వెయిట్ చేస్తున్నా.
బాయ్.
అమ్మా ఏం కాలే అమ్మా. ఊకోమా, నాకేం కాలేదు, ఎందుకు ఏడుస్తావు ఊకే?
అలాగే అంటావురా, నీకేదన్నా జరుగుంటే.
ఏం కాదు.
నా బంగారు తల్లి, నీ మూలంగానే ఈరోజు నా కొడుకు ప్రాణం దక్కింది. నీ పేరేంటమ్మా?
రూపిణి అమ్మా.
ఊరుకోరా, చూడు ముచ్చటగా ఉన్నారు. రేయ్, రేపు మైసమ్మ గుడికెళ్ళి పూజ చేద్దామా? నీకు దిష్టి తగిలిందనుకుంటాను.
అవో దిష్టి తగిలింది, ఇప్పుడు ఆకలి అవుతుందమ్మా, అన్నం తిన్నాక రేపు పోదాం.
బుల్లన్న ఆజ్ బజ్ గయా, ఫిర్ మిలేగా సాలా. అరే వాడి మూమెంట్ల మీద కన్నేసి ఉంచండి, ఈసారి మిస్ అవడానికి వీల్లేదు.
అరే బల్వంతరెడ్డి, ధమాకుందిరా నీకు, ఇన్నాళ్ళని చెప్పినేను నీకు. అరే పూర్తో ఇదైపోయిందిరా, బాయి పాత పడింది అని చెప్పింది అమ్మ.
తీద్దామన్నా, చేస్తానే.
జల్దీ తీయర్రా, ఎందుకురా ఇట్లా సతాసురు నన్ను?
హీరో
చూడరాడు.
ఎవర్రా ఎవర్రా బుల్లనా? బుల్లన్ ఎవర్రా? ఏమ్రా చూస్తున్నావు? ఇది పట్టుకోబే. Hey MP letter from Delhi. ఏమనుకున్నారా? ఏమ్రా చూస్తా? ఎవర్రా ఎవర్రా బుల్లనా? అన్నా నమస్తేనే. నమస్తే అన్నా. అన్నా
ఓర్రా నువ్వు,
జర ఇది పట్టుకోతామి అన్నా.
నీ పేరేంద్రా?
సీన్ అన్న, కిల్లర్ సీను. జర జరుగుతామి అన్నా. ఎవ్వని దగ్గర పనిచేసిన డబ్బులు సరిగా ఇస్తలేరే, నీ దగ్గర అయితే జర పని ఉంటుంది, డబ్బులు ఇస్తారని మా ఎంపీ సాబ్ చెప్పిండు. ఎనీ మర్డర్ ఎనీ కబ్జా దేనికైనా రెడీ అన్నా.
చూడు తమ్మి, నువ్వు రెడీగా ఉన్నావు కానీ మేము అన్ని బంద్ చేసినాం, ఇంకెళ్ళి తనన్న పోయి చూసుకో.
అరే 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 ఏమైందన్నా, భయపడుతున్నా అయింది? అరే ఏమనుంటే నేను చూసుకుంటానే
అరే ఓ పాగల్, పిచ్చిలేసిందా? చెప్తున్నా కదరా అన్నీ బంద్ చేసినామని.
అన్నా. పోలీసులు కేసులు గిట్ల ఏమైనా భయపడుతున్నా అయింది? అరే
మాడుతున్నా కదరా.
పోరలు చాలా హుషారున్నారన్నా.
నీలకే తమ్మి. చూడు తమ్మి, మనకి కోర్టు పోలీసులు అన్నీ అమ్మే. అమ్మ చెప్పింది బంద్ చేసిన, మంచిగా ఉండదు, వెళ్ళిపో.
అరే అరే ఏమన్నా అమ్మ చెప్పింది బంద్ చేసిన? అరే మీరేమైనా గూండాలా నిక్కర్లేసుకున్న బచ్చాగాళ్ళనా? అర్థమైతలేదు.
అరే మొడ్డోడా, ఈయనకి మామూలుగా
అన్నా
భయపడుతున్నా ఏందన్నా?
చెప్తే అర్థం కాదురా. నిల్చోబెట్టి చక్కగా మన స్టైల్లో చెప్పుర్రి, తీసుకపోర్రి.
సమజైందన్న.
Thanks అన్నా. అన్నా అరే అన్నా ఇట్లా రేపినేందే, ట్రీట్మెంట్ ఏదో జర డిఫరెంట్గా ఉన్నట్టుంది
రేయ్ లేపండి రా ఇన్ని.
ఫోన్ ఫోన్ నీకే అర్థమవుతుంది తమ్మి, తీసుకపోర్రా, మంచిగా చేయర్రి.
అన్నా. అయ్యా అన్న అన్న బులనా జర మనోళ్ళకి చెప్తే ఏం చేయదు.
అలాగే అన్నా, ఒక్క 10 నిమిషాలు పట్టుకో.
ఆపండ్రా, ఎందుకు అతను అలా కొడతారు?
మంచిగా సమజైందిరా
వెళ్ళండి ఇక్కడి నుంచి.
అన్నా.
ఏమ్రా
అమ్మా ఇంతటితో ఆపేయమని చెప్పమ్మా.
పాపంరా.
ఏమ్రా కిల్లర్ సీను?
అన్నా కాదన్నా, కిల్లారు సీను.
కిలారు సీనా, ఏం చేస్తావురా నువ్వు?
అన్నా ఈ ఏరియా ఎస్ఐ.
ఓహో అర్థమైందిరా, ఈ ఏరియా ఎస్ఐ నిన్ను పంపిండు, నువ్వు పోలీస్ ఇన్ఫార్మర్వి, ఇక్కడేమన్నా యాక్టివిటీస్ జరుగుతున్నాయా లేదా చూడమన్నాడు, అందుకు వచ్చినావు, మా పోరగాలా చిక్కినావు.
అన్నా అవునా, అవునన్నా, అవునన్నా, అవునన్నా.
దీన్ని బట్టి ఏమర్థమైందిరా?
అన్నా నువ్వు మారినావన్నా, నీలాగే అమ్మ మాటని అందరూ మారితే పబ్లిక్కి టెన్షన్ ఉండదన్నా.
ఏ వీనికి బట్టలేసి పంపిర్రా.
అబ్బా తల్లి దిగుతాండవా అబ్బా.
లా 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 లా. ఓ
పద, దా.
ఎడనేడ ఉన్నాడు ఏడి ఆ పరిస్థితి.
మైసక్క,
అయ్యో ఇది
hi, happy friendship day.
Rupini, Rupini,
అమ్మోరు వస్తుంది. అమ్మోరు అమ్మోరు.
అమ్మా రూపిణి,
అమ్మా అమ్మా మంచిది తాతరమ్మా.
రూపిణిని చూసావటే? అదెవరు అడిగారు నిన్ను? రూపిణి ఇటే వచ్చింది కదే.
రాలేదమ్మా.
ఏంటి ఈ అవతారం?
నమస్తే అమ్మా.
ఏంటా చీర?
గంజి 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 పెట్టినమ్మా గంజి.
నీ బొంద. అది సరే గాని చికెన్.
తగిడతాం తగిడతాం.
అయ్యయ్యో, ఏంటి ఇంకా చికెన్ వండనే లేదు?
అమ్మా
ఇంక నువ్వెప్పుడు వండుతావు, మాకెప్పుడు వడ్డిస్తావు?
అమ్మ అయిపోతుందమ్మా.
కానీ కానీ తొందరగా కానీ.
పోయిండ్రు, అయిపోయింది అయిపోయిందమ్మా అయిపోయింది.
అసలే ఆయన లండన్ నుంచి ఫోన్ చేసే టైం అయింది. ఈ పిల్ల ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. రూపిణి, రూపిణి!
అమ్మా గండం గడిచిందయా.